హరే కృష్ణ. భవిష్యోత్తర పురాణంలో యుధిష్ఠిరుడు, ధర్మరాజు అలాగే కృష్ణుడి మధ్య చైత్ర బహుళ ఏకాదశి వివరాలున్నాయి. ధర్మరాజు కృష్ణుణ్ణి చైత్ర బహుళ ఏకాదశికి ఉన్న నామం ఏంటి, ఈ ఏకాదశి ఆచరిస్తే వచ్చే ఫలితం ఏంటని చెప్పి అడగడం జరిగింది. కృష్ణుడు ఈ ఏకాదశికి పాపమోచని ఏకాదశి అనే పేరుంది. మాంధాత మహారాజు రోమశ ఋషిని ఈ యొక్క ఏకాదశి గురించి అడిగితే ఆయన చెప్పారు. ఆ ఋషి, పూర్వం కుబేరుడు ఆయన లోకంలో ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఉద్యానవనం పేరు చిత్రరథ. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత గొప్పగా ఉంటుందంటే ఎక్కడో స్వర్గం నుంచి ఇంద్రుడు తన పరివారంతో వచ్చి అక్కడ నృత్య గానాల్లో మునిగి తేల్తాడు. అంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఋషులు కూడా అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ చిత్రరథ అనేటటువంటి ఉద్యానవనం అంత అద్భుతంగా ఉంటుంది. అక్కడ మేధావి అనేటటువంటి ఒక బ్రహ్మచారి కూడా తపస్సు చేసుకుంటున్నాడు. అయితే అతని తపస్సును చెడగొట్టడం కోసం మంజుఘోష అనేటటువంటి ఒక అప్సరస ఆ ప్రాంతానికి వచ్చి కొంచెం దూరంలో, ఈ మేధావి బ్రహ్మచారి తపస్సు చేసే ప్రాంతానికి కొంచెం దూరంలో ఉండి వీణ వాయిస్తూ గానం చేస్తూ అతన్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. ఒకనాడు చక్కగా అలంకరించుకుని వచ్చి మేధావి బ్రహ్మచారి ముందు నిలబడి ఆయనతోటి, నీ యొక్క రూపలావణ్యాలకు నేను ఆకర్షితురాయి అయ్యాను అని చెప్పేసి ఆమె చెప్పడం, మేధావి బ్రహ్మచారి కూడా తన తపస్సు నుంచి బయటకు వచ్చి ఆమెను చూసి ఆమె యొక్క రూపలావణ్యాలకు అతను కూడా ఆకర్షితుడై తపస్సు పక్కకి పెట్టి ఆమెతో కలిసి 56 సంవత్సరాలు ఉంటాడు. ఒకనాడు ఈ మంజుఘోష అప్సరసామె తన లోకానికి వెళ్ళిపోతానని చెప్పడంతో ఆ రోజు రాత్రి మర్నాడు ఉదయం వెళిది గాని అని చెప్పి చెప్పడం, ఆమె మనిద్దరం కలిసి ఎంతకాలం ఉన్నామని చెప్పి అడగడం, అతను లెక్కగట్టి 56 సంవత్సరాలని చెప్పి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. అంటే కాలం అంతా అలా గడిచిపోయింది అనమాట ఇద్దరికి మధ్యలో 56 సంవత్సరాల పాటు. దాంతో అతనికి వెంటనే గుర్తొచ్చి, అంటే తన దగ్గర శాశ్వతంగా ఉండదు, కేవలం తన తపస్సు చెడగొట్టడానికి ఈ మంజుఘోష వచ్చిందని గ్రహించి ఆమెకు నువ్వు పిశాచివైపోతావు అని చెప్పి శాపం పెట్టేశాడు. దాంతో ఆమె అతన్ని ప్రాధేయపడుతుంది, ఎలాగ ఈ శాపం నుంచి బయటపడటం అంటే అతను చెప్తాడు, చైత్ర బహుళ ఏకాదశిని నువ్వు పాటించు అని చెప్పి చెప్పడం. తర్వాత తన తండ్రి అయినటువంటి చ్యవన మహర్షి దగ్గరికి వచ్చి ఆయన్ని అడగడం జరుగుతుంది. తండ్రి, నేను కూడా నా తపస్సును కోల్పోయాను, ఎలా దాన్ని తిరిగి పొందాలంటే ఆయన కూడా కేవలం తపస్సే కాదు, నువ్వు ఏదైనా పాపాలు చేస్తున్నా అవి కూడా పోవాలంటే, నీ తపశ్శక్తి తిరిగి పొందాలంటే నువ్వు కూడా ఈ చైత్ర బహుళ పాపమోచని ఏకాదశి పాటించు నాయన అని చెప్పడం, ఇతను ఆమె ఇద్దరు ఆ ఏకాదశి పాటించడం జరిగింది. సో ఇది అప్పుడు మంజుఘోష తన పైశాచత్వాన్ని కోల్పోయి మళ్ళీ తిరిగి తన రూపాన్ని పొంది తన లోకానికి వెళ్ళిందని కృష్ణుడు యుధిష్ఠిరుడితో చెప్పడం జరిగింది. యుధిష్ఠిర మహారాజా, ఈ ఏకాదశి గురించి ఎవరైనా విన్నా, దీన్ని మననం చేసుకున్నా, వినిపించినా కూడా సో వాళ్ళు కూడా సురాపానం, దొంగతనం లాంటివి ఏదైనా పాపాలు చేస్తుంటే ఆ పాపాల నుంచి బయటపడతారు. కనుక పాప సంహారి అయినటువంటి పాపమోచని ఏకాదశిని నువ్వు నీ పరివారం పాటించు అంటూ కృష్ణుడు ధర్మరాజుకి చెప్పడం జరిగింది. అలాంటి ఆ విలువైనటువంటి ఏకాదశిని మనం కూడా పాటిద్దాం, భక్తిలో మరింత ముందుకు వెళ్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.